హాయ్ అండి.
హాయ్ అండి.
మన స్టోర్ పేరు, లొకేషన్ చెప్పండి.
మా స్టోర్ నేమ్ వచ్చేటప్పటికి BRAND BEAST అండి. మా స్టోర్ Kondapur Hyderabad లొకేషన్లో లొకేట్ అయింది. ఎగ్జాక్ట్ లొకేషన్ కావాలి అంటే కనుక ఈ fitness studio opposite Rajarajeshwari Nagar, high tension line, Kondapur, Hyderabad అండి.
ఓకే. మన దగ్గర ఏమేమి వెరైటీ ఉంటుందండి?
మా దగ్గర ఆల్ టైప్ ఆఫ్ కలెక్షన్స్ అయితే అవైలబుల్గా ఉంటాయి. అండ్ 365 డేస్ ఆఫర్స్ అయితే రన్ అవుతూ ఉంటుందండి. మా స్టోర్ స్పెషాలిటీ ఏంటంటే ఎంఆర్పి మీద అప్ టు 40 to 80% discount అయితే రెగ్యులర్గా ఉంటుంది 365 డేస్. అది కాకుండా ఈ వీడియోలో మేము స్పెషల్గా ఆగస్ట్ 15కి స్పెషల్ ఆఫర్ అనేది ఇస్తున్నామండి.
ఓకే.
ఇప్పుడు మీకు స్టార్టింగ్ నేను ప్లెయిన్ షర్ట్స్ దగ్గర నుంచి స్టార్ట్ చేస్తానండి. ఇప్పుడు ఆల్రెడీ నేను మీకు కొన్ని కలెక్షన్స్ అయితే చూపిస్తాను. ఇందులో డీజిల్ బ్రాండ్ అండి, చూసుకోండి. మా దగ్గర వేరియస్ టైప్స్ ఆఫ్ కలెక్షన్ అయితే ఉంది. ఇందులో డిఫరెంట్ కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి. మీరు ఎంఆర్పి చూసుకున్నట్లయితే 2499 రూపీస్ ఉందండి డీజిల్ బ్రాండ్. అండ్ ఇది సింగిల్ పాకెట్ వచ్చింది. మా దగ్గర డబుల్ పాకెట్ డీజిల్ షర్ట్స్ కూడా ఉన్నాయి.
దీంట్లో కలర్స్ కూడా ఉంటాయండి?
ఉన్నాయండి. ఇప్పుడు నేను చూపిస్తున్నవన్నీ డీజిల్ బ్రాండ్ షర్ట్సే వస్తాయి, ప్లెయిన్ కలర్స్ అండి.
ఓకే.
మనకి ఆఫీస్కి కానీ పార్టీ వేర్కి కానీ చాలా బాగుంటాయండి. మీరు ఎక్కడికైనా వేసుకొని వెళ్ళొచ్చు. సింగిల్ పాకెట్ ఉన్నాయి, డబుల్ పాకెట్లో కూడా ఉన్నాయండి. డబుల్ పాకెట్ తర్వాత చూపిస్తానండి వీడియో కంటిన్యూస్లో.
ఓకే.
అండ్ సైజెస్ వచ్చేప్పటికి M to XXL sizes అవైలబుల్గా ఉన్నాయి, మీరు చూసుకోవచ్చు. అండ్ ఫ్యాబ్రిక్ వచ్చేప్పటికి కాటన్ వస్తుందండి. ఇందులో మీరు కంప్లీట్గా ప్లెయిన్ వస్తుందండి, చూసుకోవచ్చు. అండ్ లోగో కూడా చూసుకున్నట్లయితే మీకు ఇక్కడ పాకెట్ మీద వస్తుంది లోగో కూడా, డీటెయిలింగ్ చూసుకున్నా కానీ. ఇంకా బటన్స్ మీద కూడా మీకు డీటెయిలింగ్ ఉంది, బ్రాండ్ డీటెయిలింగ్ చూసుకోవచ్చు, చెక్ చేసుకోవచ్చు.
ఓకే.
అండ్ ఇవి కాకుండా మా దగ్గర డిఫరెంట్ కలర్స్ ఉన్నాయండి. గ్రీన్ షర్ట్ అండి, చూడండి ఎంత బాగుందో. సైజెస్ వచ్చేటికి M to XXL sizes ఉన్నాయండి. ఎంఆర్పి 2500 ఉందండి. ఇది మా స్టోర్లో కేవలం 1000 రూపీస్కే వస్తుందండి each shirt. As per the Independence Day sale ప్రకారం మేము 2 or more shirts తీసుకుంటే ప్లెయిన్లో మీకు కేవలం 10% ఆఫ్ వస్తుందండి. అంటే మీరు ఇప్పుడు సపోజ్ 2 షర్ట్స్ తీసుకున్నట్లయితే 2000 పడుతుంది. విత్ ఆఫర్ పోగా మీకు ఇండిపెండెన్స్ డే ఆఫర్ పోగా మీకు కేవలం 1800కే వస్తుంది two shirts. 2 or more తీసుకుంటే ఈచ్ షర్ట్స్ మీద 10% ఆఫ్ వస్తుందండి.
ఓకే. ఈ ఆఫర్ ఏ ఐటెమ్ తీసుకున్నా మనకు ఉంటుందా? ఓన్లీ షర్ట్స్‌లో ఉంటుందండి?
ఓన్లీ షర్ట్స్ ప్రైజింగ్ ఈ ప్రైజింగ్ రేంజ్ కేటగిరీలో ఉన్న వాటికి మాత్రమే అప్లికబుల్ అవుతుందండి.
ఓకే.
మీరు చూసుకున్నట్లయితే మనకి డీజిల్లో డబుల్ పాకెట్ వచ్చిందండి. చూడండి చాలా బాగుంది. ఇది కూడా మీరు ఆఫీస్ వేర్ కూడా వేసుకోవచ్చు అండి. మనకి సైజెస్ వచ్చేప్పటికి M to XXL sizes అవైలబుల్గా ఉన్నాయి. మనకి ఇందులో మోర్ దెన్ 7 కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయండి. చూడండి డిఫరెంట్ కలర్స్ డిఫరెంట్ ప్యాటర్న్స్తో అయితే అవైలబుల్గా ఉంది. ప్లెయిన్లో కూడా చాలా బాగున్నాయండి. అండ్ ఇవి కాకుండా మా దగ్గర ఇంకా డిఫరెంట్ బ్రాండ్స్ ఉన్నాయి, నేను మీకు ఇప్పుడు వీడియోలో చూపిస్తాను.
ఇవి డబుల్ పాకెట్ కూడా మనకు సేమ్ ప్రైస్‌లో వస్తాయండి? లైక్ ఓకే.
సేమ్ ప్రైసే పడుతుందండి. నెక్స్ట్ మీకు యూఎస్ పోలో కలెక్షన్ చూపిస్తాను చూడండి అండి. ఇది లెనిన్ ఫ్యాబ్రిక్తో వచ్చింది మనకి.
ఓకే.
అండ్ ఇందులో మనకి డిఫరెంట్ కలర్స్ అయితే ఉన్నాయండి. మోర్ దెన్ 7 కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి. మీరు చూసుకున్నట్లయితే సైజ్ వచ్చేటప్పటికి M to XXL sizes అవైలబుల్గా ఉన్నాయి. ఇందులో మనకి వైట్ కూడా అవైలబుల్గా ఉందండి, కాకపోతే ఇక్కడ చూపించట్లేదు. అండ్ మీరు కావాల్సిన మీకు నచ్చితే కనుక స్టాక్ త్వరగా విజిట్ చేయండి స్టోర్కి.
మన దగ్గర వీడియో కాల్ ఫెసిలిటీ ఉందా అండి?
ఉందండి.
ఓకే.
అండ్ మేము ఆల్ ఇండియా డెలివరీ చేస్తున్నాము. క్యాష్ ఆన్ డెలివరీ కూడా అవైలబుల్గా ఉందండి.
షిప్పింగ్ ఎక్స్ట్రానా?
డెలివరీ ఛార్జెస్ మీరే భరించాల్సి ఉంటుంది.
ఓకే.
ఇప్పుడు మీకు అర్మానీ ఎక్స్చేంజ్ చూపిస్తున్నానండి. నెక్స్ట్ ఇది చూసుకున్నట్లయితే లెనిన్ విత్ కాటన్ మిక్స్ అయి వస్తుంది. ఇది కూడా మనకి మోర్ దెన్ 5 కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. సైజెస్ వచ్చేప్పటికి M to XXL sizes ఉన్నాయండి. మీరు ఇక్కడ ఎంఆర్పి చూసుకున్నట్లయితే మనకి 2500 అట్లా అబోవ్ ఉంది. సారీ, మోర్ దెన్ 9000 ఉందండి. 8999 రూపీస్ ఉంది.
ఓకే.
మా స్టోర్లో కేవలం ఇది మీకు 1000 రూపీసే పడుతుంది ఈచ్ షర్ట్. అదే మోర్ దెన్ 2 షర్ట్స్ కనుక తీసుకుంటే, 2 are more than 2 తీసుకుంటే కనుక మీకు 10% ఆఫ్ వస్తుందండి ఈచ్ షర్ట్ మీద. మీకు సీకేలో చూపిస్తున్నానండి. ఇది కూడా లెనిన్ ఫ్యాబ్రిక్ వస్తుంది. ఇప్పుడు మీరు చూసుకున్నట్లయితే థర్డ్ టైప్ ఆఫ్ లెనిన్ అండి. మా దగ్గర డిఫరెంట్ అంటే డిఫరెంట్ ఫ్యాబ్రిక్స్తో ఉంటాయి క్లాత్స్ కూడా.
ఓకే.
సైజెస్ వచ్చేప్పటికి M to XXL sizes అవైలబుల్గా ఉన్నాయండి. మా దగ్గర మోర్ దెన్ 5 కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి సీకేలో కూడా. ఇక్కడ ఓన్లీ నేను ఫ్యూ స్టాక్ మాత్రమే చూపిస్తున్నాను, కొన్ని సెలెక్టెడ్ పీసెస్ మాత్రమే. మీ స్టోర్ విజిట్ చేసినట్లయితే మీకు ఎక్కువ కలెక్షన్ అయితే చూపించగలుగుతామండి. అండ్ ప్రైసింగ్ వచ్చేటప్పుడు కూడా ఇది వన్ పీస్ వచ్చేటప్పటికి 1000 పడుతుందండి. 2 ఆర్ మోర్ తీసుకుంటే కనుక మీకు 10% ఆఫ్ వస్తుందండి ఈచ్ షర్ట్ మీద. నెక్స్ట్ మీకు నేను జాక్ అండ్ జోన్స్ చూపిస్తున్నానండి. ఇది 4-వే లైక్రా అండి ఫ్యాబ్రిక్ వచ్చేటప్పటికి. ఇది మీరు చూసుకున్నట్లయితే పార్టీకి కూడా చాలా బాగుంటుందండి. సైజెస్ వచ్చేటప్పటికి M to XXL sizes అవైలబుల్గా ఉంటాయి. అండ్ మీరు డీటెయిలింగ్ చూసుకున్నా కానీ బటన్ మీద కానీ లేకపోతే ప్రైజింగ్ కానీ ఏదైనా సరే కంప్లీట్ డీటెయిలింగ్ వస్తుందండి. దీని
దీంట్లో ప్రతి బ్రాండ్‌లో మనకు సైజెస్ ఉంటాయండి?
ప్రతి బ్రాండ్లో ఉంటాయండి. కాకపోతే ఇంకా కస్టమర్స్ ముందు ఎవరైనా పిక్ చేసుకొని నెక్స్ట్ Day వచ్చినప్పుడు అవైలబుల్గా ఉండదు.
Okay. Okay.
అండ్ మా దగ్గర ఎస్ సైజ్ కూడా అవైలబుల్గా ఉన్నాయండి. కాకపోతే లిమిటెడ్ కలెక్షన్ మాత్రమే ఉంది అవైలబుల్గా.
ఓకే.
మేము ఆన్లైన్ ఆల్ ఇండియా డెలివరీ కూడా చేస్తున్నాము అండ్ క్యాష్ ఆన్ డెలివరీ కూడా ఉందండి. కాకపోతే మీరు షిప్పింగ్ ఛార్జెస్ మీరే భరించాల్సి ఉంటుంది.
షిప్పింగ్ ఎక్స్ట్రా ఉంటది.
అవును. And all payment methods accept చేస్తున్నామండి. ఈవెన్ క్రెడిట్ కార్డ్ కూడా ఉంది, ఈఎంఐ కూడా పెట్టుకోవచ్చు అండి మీరు.
ఈఎంఐ ఆప్షన్ కూడా ఉందా అండి మన దగ్గర?
అవైలబుల్గా ఉందండి.
ఓకే.
అండ్ మా స్టోర్ వచ్చేటప్పటికి Kondapur Hyderabad లో లొకేట్ అయి ఉందండి. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే మా BRAND BEAST వాట్సాప్కి మెసేజ్ చేస్తే మేము మీకు కాంటాక్ట్ అవుతామండి.
ఓకే.
అండ్ నెక్స్ట్ మీకు నేను గుచ్చి ఇంకా డిఫరెంట్ మెటీరియల్స్ చూపిస్తాను. నెక్స్ట్ మీకు నేను గుచ్చి బ్రాండ్లో చూపిస్తున్నానండి. ఇది ఫ్యాబ్రిక్ వచ్చేటప్పటికి కాడ్రా ఫ్యాబ్రిక్ వస్తుంది. మనకు సైజెస్ వచ్చేటప్పటికి M to XXL sizes అవైలబుల్గా ఉన్నాయి. అండ్ ఇప్పుడు నేను మీకు చెప్పే ఈ ఆఫర్స్ అన్నీ అంటిల్ ఆగస్ట్ 15th day వరకు మాత్రమే అవైలబుల్గా ఉంటుందండి. నెక్స్ట్ డే మాత్రం ఈ ఆఫర్స్ అప్లికబుల్ అవ్వదు. ఆగస్ట్ 16th వచ్చి ఈ వీడియో చూసి ఆఫర్స్ ఉన్నాయి కదా అని అడిగినా కానీ ఈ ఆఫర్స్ అయితే అప్లికబుల్ అవ్వదండి.
ఓకే.
కాకపోతే మా దగ్గర ఎప్పటికప్పటికి న్యూ ఆఫర్స్ అయితే ఉంటాయి. అండ్ నెక్స్ట్ మీరు చూసుకున్నట్లయితే పర్ల్ స్మిత్ అండి. పర్ల్ స్మిత్లో కూడా మనకి డిఫరెంట్ కలర్స్ ఉన్నాయి. మోర్ దెన్ 5 కలర్స్ అబోవ్ ఉన్నాయండి మా దగ్గర. ఫ్యాబ్రిక్ వచ్చేటప్పటికి స్పాండెక్స్ కాటన్ అండి. మీరు చూసుకోవచ్చు, బ్లాక్ అండి, చాలా బాగుంది. పార్టీ వేర్ కానీ ఆఫీస్ కానీ చాలా బాగుంటుంది.
అండ్ నెక్స్ట్ మీకు కెంజో చూపిస్తున్నానండి. ఇది కూడా కాటన్ వస్తుంది, చూడండి ఎంత బాగుందో. అండ్ మీరు లోగో చూసుకున్నట్లయితే ఇక్కడ లైన్ సింబల్ వచ్చింది చూడండి అండి, సింహం సింబల్ వచ్చింది, చాలా బాగుంటుందండి. ఇక్కడ మా దగ్గర మోర్ దెన్ 10 కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి కెంజోలో కూడా. మాకు సైజెస్ వచ్చేప్పటికి M to XXL sizes అవైలబుల్గా ఉన్నాయండి. ఇందులో కూడా మనకి ఈచ్ పీస్ వచ్చేప్పటికి 1000 పడుతుందండి. మీరు more than 2 or more కనుక తీసుకున్నట్లయితే ఈచ్ పీస్ మీద 10% ఆఫ్ వస్తుందండి. అంటిల్ ఈ ఆఫర్స్ ఆగస్ట్ 15th వరకే అవైలబుల్గా ఉంటుంది. ఈ వీడియో పబ్లిష్ చేసిన దగ్గర నుంచి ఆఫర్స్ అప్లికబుల్ అవుతాయండి. అండ్ మా స్టోర్ వచ్చేప్పటికి Kondapur Hyderabad లో లొకేట్ అయ్యింది.
ఓకే. ఎవరన్నా డైరెక్ట్ విజిట్ చేస్తే వాళ్ళకి ట్రయల్ రూమ్ అవైలబుల్ ఉందా అండి స్టోర్‌లో?
ట్రయల్ రూమ్ అవైలబుల్గా ఉందండి.
ఓకే.
నెక్స్ట్ గివించి ప్యారిస్ అండి. ఫ్యాబ్రిక్ వచ్చేటప్పటికి మీకు సాటిన్ విత్ కాటన్ వస్తుంది, చూడండి చాలా బాగుందండి. ఇది కూడా మీకు ఈచ్ పీస్ వచ్చేటప్పటికి 1000 పడుతుందండి. మీరు ఆఫర్ 2 or more pieces తీసుకుంటే కనుక ఈచ్ పీస్ మీద 10% ఆఫ్ వస్తుందండి. చూడండి మనకి ఇక్కడ M to XXL sizes అవైలబుల్గా ఉన్నాయి. మనకి ఇక్కడ మోర్ దెన్ 7 కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. వైట్ అండి, వైట్ కూడా చాలామంది ఎక్కువ వైట్ ఎక్కువ ఇష్టపడుతూ ఉంటారు, వైట్ కూడా అవైలబుల్గా ఉంది ఇందులో. ఇవి కాకుండా మా దగ్గర ఇంకా డిఫరెంట్ బ్రాండ్స్ ఉన్నాయండి. ఓన్లీ కేవలం సెలెక్టెడ్ బ్రాండ్స్ మాత్రమే చూపిస్తున్నాము. ఇవి కాకుండా మా దగ్గర ప్లెయిన్లోనే Tommy Hilfiger, RL Polo, Balmain Paris, Van DSL, ఇంకా డిఫరెంట్ బ్రాండ్స్ ఉన్నాయండి. ఆస్ట్రన్ డియోర్, ఇంకా చాలా బ్రాండ్స్ ఉన్నాయండి. స్టోర్ని విజిట్ చేసినట్లయితే మీరు ఇంకా ఎక్స్ప్లోర్ చేయగలుగుతారు బ్రాండ్స్ ఏమేమి ఉన్నాయనేవి కూడా. నెక్స్ట్ వచ్చేప్పటికి బ్లాక్ లెటర్స్ అండి. బ్లాక్ లెటర్స్ కూడా సాటిన్ విత్ లెనిన్ వస్తుంది. మీరు ఇక్కడ చూసుకున్నట్టయితే బర్డ్ లోగో వచ్చింది, చూడండి ఎంత బాగుందో. పార్టీస్కి కానీ ఆఫీస్కి వేసుకుని పార్టీకి వెళ్ళడానికి కూడా ఇవి చాలా బాగుంటుందండి. ఇందులో కూడా మనకి మోర్ దెన్ 5 కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. సైజెస్ వచ్చేప్పటికి M to XXL sizes అవైలబుల్గా ఉన్నాయి. అండ్ మీకు ఏదైనా డౌట్ ఉంటే మాకు మా బ్రాండ్ బి స్టోర్కి వాట్సాప్ చేయండి అండి, మేమే మీకు కాంటాక్ట్ అవుతాము. అండ్ మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా కానీ మీరు కాల్ చేయొచ్చు. మోస్ట్ పాసిబుల్లీ మెసేజ్ చేయడానికి ట్రై చేయండి. కాల్స్ అంటే ఎక్కువ వస్తూ ఉంటాయి, సో మిస్ చేసే ఛాన్సెస్ ఉంటాయి. వాట్సాప్ అయితే ఇప్పుడు కాకపోయినా కానీ ఒక 6 అవర్స్కి 5 అవర్స్కి అయినా రిప్లై ఇస్తామండి.
ఓకే. మనకి ఆఫర్ ప్రతి బ్రాండ్‌లో ఉంటదా అండి? లేదా సెలెక్టెడ్ బ్రాండ్స్‌లో ఉందా?
ప్రతి బ్రాండ్ మీద ఉంటుందండి.
ఓకే.
ఇక్కడ మీరు చూసుకోవచ్చు అండి, నావీ బ్లూ కూడా చాలా బాగుంది. నెక్స్ట్ మీకు నేను మీకు చెక్స్ అండ్ స్ట్రైప్స్ చూపిస్తానండి.
ఓకే.
ఓకే, నెక్స్ట్ మీకు నేను స్ట్రైప్స్లో చూపిస్తున్నానండి. ఇవి స్మాల్ స్ట్రైప్స్, మీరు చూసుకోవచ్చు. కాటన్ ఫ్యాబ్రిక్ వచ్చేటప్పటికి లెనిన్ వస్తుందండి. లెవిస్ బ్రాండ్ అండి. బ్రాండ్ వచ్చేటప్పటికి మీరు ప్రైజింగ్ చూసుకున్నట్లయితే 2499 రూపీస్ ఉందండి.
ఓకే.
మా స్టోర్లో 365 డేస్ ఆఫర్ ఏంటంటే 40 to 80% discounts ఇస్తాము. 365 డేస్ ఆఫర్స్ అండి. ఇండిపెండెన్స్ డేకి కేవలం ఇండిపెండెన్స్ డే సేల్ నడుస్తుందండి అంటిల్ ఆగస్ట్ 15th వరకు. మా స్టోర్లో ఇది రెగ్యులర్ ప్రైస్ వచ్చేప్పటికి ఈచ్ షర్ట్ వచ్చేప్పటికి 1000 రూపీస్ పడుతుందండి. మీరు 2 or more తీసుకున్నట్లయితే ఇండిపెండెన్స్ సేల్ ప్రకారం మీకు ఈచ్ షర్ట్ మీకు 10% ఆఫ్ వస్తుంది.
2 or more items తీసుకుంటే. నెక్స్ట్ వచ్చేప్పటికి జారా బ్రాండ్ అండి. చూడండి చాలా బాగుంది. ఇది కూడా కాటన్ అండి. ఫ్యాబ్రిక్ వచ్చేటప్పటికి మనకి సైజెస్ వచ్చేప్పటికి M to XXL sizes ఉన్నాయండి.
ఓకే.
మా దగ్గర more than 7 or 10 above colours అయితే అవైలబుల్గా ఉన్నాయి. మేము ఇక్కడ లిమిటెడ్ మాత్రమే చూపిస్తున్నాము వీడియో కోసం అని చెప్పేసి. వైట్ అండి, వైట్ కూడా చూడండి చాలా బాగుంది. వైట్ విత్ బ్లాక్ స్ట్రైప్స్తో వచ్చింది. మా స్టోర్ లొకేషన్ వచ్చేప్పటికి Kondapur, Hyderabad అండి. Opposite to E fitness studio, Rajarajeshwari Nagar, E fitness studio.
Store timings ఏముంటాయండి?
Store timings వచ్చేప్పటికి 10 AM to 10 PM ఉంటుందండి.
ఓకే. సండే స్టోర్ ఓపెన్ ఉంటుందా అండి?
365 డేస్ అయితే స్టోర్ ఓపెన్లో ఉంటుందండి. If in case మా స్టోర్ ఓపెన్లో లేకపోతే మేము వాట్సాప్ స్టేటస్ కింద కానీ డీపీ కింద కానీ పెడతామండి స్టోర్ క్లోజ్డ్ అని.
ఓకే.
నెక్స్ట్ ఆర్ఎల్ పోలోనండి. ఇది కూడా స్మాల్ స్ట్రైప్స్ వస్తుంది. ఇందులో కూడా డిఫరెంట్ కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. మనకి దీని ప్రైసింగ్ వచ్చేటప్పుడు కూడా ఈచ్ షర్ట్ వచ్చేటప్పటికి 1000 పడుతుందండి. As per the independence sale ప్రకారం మీకు 2 or more తీసుకుంటే ఈచ్ షర్ట్ మీద 10% ఆఫ్ వస్తుంది. అండ్ కలర్స్ వచ్చేప్పటికి మోర్ దెన్ 5 కలర్స్ అవైలబుల్గా ఉన్నాయండి. సైజెస్ వచ్చేప్పటికి M to XXL sizes అవైలబుల్గా ఉన్నాయి. మీరు చూసుకోవచ్చు. ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుందండి. అండ్ ఇందులోనే ఆర్ఎల్ పోలోనే కానీ ఆర్ఎల్ పోలోనే మనకి సెకండ్ మోడల్ అండి.
ఓకే.
స్ట్రైప్స్, మైక్రో స్ట్రైప్స్ అండి. చూసుకోవచ్చు. మనకి మధ్యలో లైన్స్ వైట్ వచ్చి కలర్ వస్తుంది. సైజెస్ వచ్చేప్పటికి ఇందులో కూడా మనకి M to XXL sizes అవైలబుల్గా ఉన్నాయి. అండ్ మా స్టోర్ 365 డేస్ ఓపెన్లో ఉంటుందండి. If in case offer end అయ్యాక వచ్చినా కూడా కానీ మా దగ్గర ఏదో ఒక ఆఫర్ రన్ అవుతూనే ఉంటుంది. అండ్ ఆన్లైన్ డెలివరీ అవైలబుల్గా ఉంది. కాకపోతే మీరే షిప్పింగ్ ఛార్జెస్ భరించాల్సి ఉంటుంది. సిఓడి కూడా అవైలబుల్గా ఉందండి. త్వరగా విజిట్ చేయండి. మోర్ కలెక్షన్ ఎక్స్ప్లోర్ చేయడానికి ట్రై చేయండి. అండ్ మా దగ్గర లిమిటెడ్ స్టాక్ మాత్రమే ఉంటుందండి. ఒకవేళ మీరు వచ్చే ముందే వేరే వాళ్ళు ఇంకొక పీస్ తీసుకొని వెళ్ళిపోయి ఆ పీసే కావాలి అంటే కనుక దొరకదండి.
ఓకే.
నెక్స్ట్ మీకు లెవిస్ బ్రాండ్ నుంచి మైక్రో చెక్స్ షర్ట్స్ చూపిస్తున్నానండి. ఫ్యాబ్రిక్ వచ్చేప్పటికి కాటన్ ఉంటుంది. మీరు చూసుకోవచ్చు, చాలా బాగుంది. ఒక్కొక్క షర్ట్ యూనిక్ డిజైన్తో ఉంటుందండి. యూనిక్ స్టైల్ వస్తుంది. మీరు ప్రైసింగ్ చూసుకున్నా కానీ దీని మీద మీకు చూసుకున్నట్లయితే 4595 రూపీస్ ఉందండి. కేవలం మా స్టోర్లో 365 డేస్ ఆఫర్ పోగా మీకు ఈచ్ షర్ట్ 1000 రూపీస్ పడుతుంది. ఇండిపెండెన్స్ సేల్ తర్వాత మీకు 2 or more shirts తీసుకుంటే కనుక ఈచ్ షర్ట్ మీద 10% ఆఫ్ వస్తుంది. ఈ ఆఫర్స్ అంటిల్ ఆగస్ట్ 15th వరకు అవైలబుల్గా ఉంటుంది. అండ్ మా స్టోర్ టైమింగ్స్ వచ్చేప్పటికి 10 AM to 10 PM అవైలబుల్గా ఉంటుంది. అండ్ 365 డేస్ అయితే స్టోర్ ఓపెన్లో ఉంటుందండి. సైజెస్ వచ్చేప్పటికి M to XXL ఉంటుంది. ఇది కూడా చూడండి ఎంత బాగుందో. ఇది షర్ట్స్ కూడా మోర్ దెన్ 13 కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయండి మా దగ్గర.
మన దగ్గర ఈఎంఐ ఆప్షన్ ఉంటుందా అండి?
అవైలబుల్గా ఉందండి. All credit Cards payments కూడా అవైలబుల్గా ఉన్నాయి.
okay. ఓకే.
అండ్ మీకు ఏమైనా క్వశ్చన్స్ కానీ డౌట్స్ కానీ ఉన్నట్లయితే మా BRAND BEAST store యొక్క వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి.
ఓకే.
కొంచెం రెస్పాన్స్ డిలే అవుతుందని ఏమనుకోవద్దండి. Depends upon the customers available బట్టి మేము రిప్లై ఇస్తూ ఉంటాము.
ఓకే అండి.
అండ్ చూడండి, ఇది కూడా ఇంకొక కలర్ బ్లాక్ అండి, చాలా బాగుంది.
ఇది చూసారంటే ఇది ఇంకొక డిఫరెంట్ ప్యాటర్న్ వస్తుందండి. మైక్రో చెక్స్లోనే డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటాయండి. మైక్రో చెక్స్లోనే కూడా మీకు లెవీస్ బ్రాండ్ నుంచి వస్తుందండి. అండ్ మా స్టోర్ లొకేషన్ వచ్చేప్పటికి ఈ fitness studio opposite Rajarajeshwari Nagar, high tension pole, Kondapur, Hyderabad అండి. ఇక్కడ ఇంకా మీకు ఇంకా చాలా కలర్స్ ఉన్నాయండి. జస్ట్ నేను వన్ బై వన్ చూపిస్తున్నాను. ఇవి కాకుండా మా దగ్గర డిఫరెంట్ బ్రాండ్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయి. అన్నీ చూపించడం కుదరట్లేదు, కొన్ని మాత్రమే చూపిస్తున్నాము. స్టోర్ని విజిట్ చేయండి, ఇంకా మోర్ కలెక్షన్ ఎక్స్ప్లోర్ చేయండి. ఇవి కాకుండా కాడ్రా ఫ్యాబ్రిక్లో ఇంకా ఉన్నాయండి, అవి కూడా చూపిస్తాను. ఇక్కడ నెక్స్ట్ మీకు నేను కాడ్రా ఫ్యాబ్రిక్లో చూపిస్తున్నానండి. ప్లెయిన్ కలెక్షన్ ఉంది చూడండి, ఇది కూడా చాలా బాగుంది. రైనీ సీజన్ వచ్చిందండి, మాన్సూన్ అంటే చాలా మంది స్వెటర్స్ వేసుకోవడానికి ఇష్టపడదు. అలాంటప్పుడు మీకు ఈ షర్ట్స్ అయితే చాలా యూస్ఫుల్గా ఉంటాయి. అండ్ ఇవి కూడా మీకు ఈచ్ షర్ట్ వచ్చి 1000 పడుతుందండి. మీకు ఇండిపెండెన్స్ డే సేల్ ప్రకారం మీకు 2 or more తీసుకుంటే కనుక 10% ఆఫ్ వస్తుంది ఈచ్ షర్ట్ మీద. అండ్ మీకు మోర్ దాన్ 10 కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి. అండ్ సైజెస్ M to XXL sizes అవైలబుల్గా ఉన్నాయండి. నెక్స్ట్ మీకు నేను 3 డేస్ బ్రాండ్ చూపిస్తానండి. చూడండి చాలా బాగుంది, ఇదైతే హై క్వాలిటీలో ఉంది. ఇవి కూడా మనకి M to XXL sizes అయితే అవైలబుల్గా ఉన్నాయండి. నెక్స్ట్ డిస్ట్రాక్ట్ బ్రాండ్ అండి. నేను ఓన్లీ కొన్నే చూపిస్తున్నానండి. మీరు కలెక్షన్ అంటే తక్కువ ఉంది కదా అనుకోవద్దండి. ఒక్కసారి స్టోర్ని విజిట్ చేస్తే మీకు ఎంత కలెక్షన్ అనేది అర్థమవుతుంది. అండ్ మా స్టోర్ టైమింగ్స్ వచ్చేప్పటికి 10 AM to 10 PM.
Okay.
Next మీకు కాడ్రా ఫ్యాబ్రిక్లోనే రేర్ ఫాక్స్ అండి బ్రాండ్ వచ్చేప్పటికి డబుల్ పాకెట్ వస్తుంది చూడండి. ఇది చాలా బాగుందండి. రైనీ సీజన్ కానీ వింటర్ కానీ నెక్స్ట్ మీకు 6 మంత్స్ వరకు మీకు ఈ ఫ్యాబ్రిక్స్ అయితే యూస్ఫుల్ అవుతుంది. అండ్ ఇవి డబుల్ పాకెట్ వస్తుందండి, మీరు ఆఫీస్ వేర్కి కూడా యూస్ చేసుకోవచ్చు. అండ్ పార్టీ వేర్ కానీ గిఫ్ట్ కింద ప్రజెంట్ చేయడానికి కూడా చాలా బాగుంటుందండి. అండ్ జిఎస్ఎం కూడా చూడండి చాలా థిక్గా ఉన్నాయి, మీకు హైగా ఉందండి జిఎస్ఎం క్వాలిటీ చూసుకున్నా కానీ. అండ్ బటన్ డీటెయిలింగ్ చూసుకున్నా కానీ చాలా అంటే డీటెయిలింగ్ కూడా కరెక్ట్గా ఇచ్చారు అన్నీ.
దీంట్లో కూడా మనకు అన్ని సైజెస్ అవైలబుల్ ఉంటాయండి?
M to XXL sizes అయితే అవైలబుల్గా ఉన్నాయండి. కొన్ని బ్రాండ్స్ మాత్రం ఎస్ సైజ్ మాత్రమే అవైలబుల్గా ఉన్నాయి. And Each piece మీకు యూనిక్గానే ఉంటుందండి.
okay.
ఒక పీస్ అంటే ఒక దాంట్లో ఒకటే వస్తుంది, మళ్ళీ ఈ పీస్ అయిపోయాక ఇంకా నెక్స్ట్ స్టాక్ ఎప్పుడు వస్తుందో కూడా చెప్పలేము.
ఓకే.
అండ్ మా దగ్గర స్టాక్ అయితే ఎవ్రీ వీక్ కొత్త స్టాక్ అయితే అవైలబుల్గా ఉంటుంది. అండ్ సైజెస్ వచ్చేప్పటికి M to XXL sizes అవైలబుల్గా ఉన్నాయి. ఇవి కాకుండా నెక్స్ట్ మీకు నేను మీకు రౌండ్ నెక్లో చూపిస్తాను. ఇవి కాకుండా ఇంకా చాలా బ్రాండ్స్ ఉన్నాయండి కార్డర్ ఫ్యాబ్రిక్లో కూడా. నేను అన్నీ కవర్ చేయట్లేదు, మీ స్టోర్కి వచ్చినట్టయితే ఇంకా ఎక్స్ప్లోర్ అవ్వచ్చు. నెక్స్ట్ మీకు నేను రౌండ్ నెక్ టీ షర్ట్స్ చూపిస్తున్నానండి. నేను ఓన్లీ 10 పీసెస్ మాత్రమే చూపిస్తున్నాను. మీరు అక్కడ చూసినట్లయితే చాలా కలెక్షన్ అయితే ఉంది. ఇది జాక్ అండ్ జోన్స్ బ్రాండ్ నుంచి అండి. మీరు చూసుకున్న
టీ షర్ట్స్‌లో కూడా మన దగ్గర బ్రాండ్స్ ఉంటాయండి?
అన్ని బ్రాండ్స్ అవైలబుల్గా ఉన్నాయండి. జాక్ అండ్ జోన్స్ కానీ, రేర్ ర్యాబిట్ కానీ, హ్యూగో బాస్ కానీ, ఇంకా అర్మానీ ఎక్స్చేంజ్, ఇలా డిఫరెంట్ బ్రాండ్స్ అయితే ఉన్నాయి. ఇది హ్యూగో బాస్ నుంచి అండి. నేను ఒక్కొక్క బ్రాండ్ నుంచి ఒక్కొక్కటి చూపిస్తున్నాను. ఇవి కాకుండా మా దగ్గర లకాస్టో ఉంది, డాట్ గొరిల్లా, ఇంకా డిఫరెంట్ బ్రాండ్స్ ఉన్నాయి.
ఓకే.
ఏఎన్ఎఫ్, సైకో బన్నీ, అలెగ్జాండ్రా MC queen కూడా అవైలబుల్గా ఉందండి. సైజెస్ వచ్చేప్పటికి ఎస్ నుంచి XXL వరకు సైజెస్ అవైలబుల్గా ఉన్నాయండి. కాకపోతే ఎస్లో లిమిటెడ్ స్టాక్ మాత్రమే ఉంది. And next Jack and Jones అండి. చూడండి, ఇది చాలా బాగుంది. దీని ప్రైసింగ్ వచ్చేటప్పటికి 700 పడుతుందండి. మీకు ఇండిపెండెన్స్ సేల్ ఆఫర్ కింద మీకు ఈచ్ టీ షర్ట్ వచ్చేప్పటికి 650 కిందే వస్తుంది.
ఓకే.
ఓన్లీ రౌండ్ నెక్ మాత్రమే 650 కింద వస్తుందండి. మా దగ్గర కాలర్ కూడా అవైలబుల్గా ఉంది. సూపర్ డ్రై అండి. నెక్స్ట్ బ్రాండ్ వచ్చేప్పటికి సూపర్ డ్రై కూడా చూడండి, చాలా బాగుంది. ఇందులో కూడా మనకి M to XXL ఉందండి సైజెస్. అండ్ ప్రైసింగ్ వచ్చేప్పటికి 700 పడుతుందండి. Each after Independence Day sale తర్వాత మీకు ఈచ్ పీస్ 700 పడుతుంది ఈ వీడియో చూసి వచ్చిన వాళ్ళకి. అండ్ ఆగస్ట్ 15 వరకు ఈచ్ పీస్ మీకు 650కే వచ్చేస్తుందండి. నెక్స్ట్ వచ్చేప్పటికి రేర్ ర్యాబిట్ అండి. బ్రాండ్ వచ్చేటప్పటికి చూడండి ఎంత బాగుందో. ఇందులో మనకి కలర్స్ ఉన్నాయండి. మోర్ దెన్ 10 కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి ఈచ్ బ్రాండ్ నుంచి. ఓన్లీ సెలెక్టెడ్ పీసెస్ మాత్రమే తీపిచ్చాము. అండ్ నెక్స్ట్ బెంటెన్ అండి. ఇది కూడా చూడండి చాలా బాగుంది. సూపర్ డ్రై అండి. Armani Exchange. Next మీకు నేను కాలర్ నెక్ టీ షర్ట్స్ అయితే చూపిస్తున్నానండి. రేర్ ర్యాబిట్ బ్రాండ్ వచ్చేటప్పటికి మీరు చూసుకోవచ్చు. ఇది చూడండి, మనకి క్యాజువల్గా కానీ ఫార్మల్ కింద కూడా యూస్ చేసుకోవచ్చు. మనకి ప్రైసింగ్ వచ్చేటప్పటికి 2789 రూపీస్ ఉందండి. కేవలం మా స్టోర్లో 900 రూపీస్కి వస్తుంది regular prices. After 365 days offer తర్వాత మీకు కేవలం 900కి వస్తుంది ఈచ్ పీస్. అదే మీరు 2 కనుక తీసుకుంటే మీకు ఈచ్ దాని మీద 10% ఆఫ్ వస్తుందండి.
2 కన్నా ఎక్కువ తీసుకుంటే సేమ్ ఆఫర్ ఉంటుందా అండి మనకు?
మీరు 2 తీసుకుంటే మాత్రమే 10% ఆఫ్ వస్తుందండి. లేదా 2 కాకుండా 3 తీసుకున్నారంటే ఒకదానికి నెక్స్ట్ ఒకదానికి మాత్రం రెగ్యులర్ ప్రైస్ పడుతుంది.
ఓకే. ఓకే.
ఏదైనా సరే కాంబో తీసుకుంటే మాత్రమే 10% ఆఫ్ వస్తుంది కాలర్ నెక్ టీ షర్ట్స్లో.
ఓకే అండి.
అండ్ మీరు ప్రైస్ ఎంఆర్పి చూసుకున్నా కానీ మీకు నియర్లీ 2800 ఉందండి. నెక్స్ట్ వచ్చేటప్పటికి సీకే అండి. చూడండి, ఇది కూడా మనకి చాలా బాగుంది. మనకి దేంట్లో అయినా సరే మోర్ దెన్ 5 కలర్స్ అవైలబుల్గా ఉన్నాయండి. మీరు ఆఫీస్ వేర్కి కానీ పార్టీకి కానీ రెగ్యులర్గా కానీ యూస్ చేసుకోవచ్చు. అండ్ ఎప్పుడు షర్ట్స్లో వెళ్ళడం కంటే అప్పుడప్పుడు కాలర్ కూడా వేసుకొని వెళ్ళొచ్చు.
మనకి టీ షర్ట్స్‌లో కూడా సైజెస్ అవైలబుల్ ఉంటాయండి?
కాలర్ నెక్లో అవైలబుల్గా ఉన్నాయండి. M to 2XL ఉంది.
okay.
అండ్ కొన్ని ఎస్ సైజ్లో కూడా అవైలబుల్గా ఉన్నాయి. నెక్స్ట్ బ్రాండ్ వచ్చేటప్పటికి టామీ హిల్ ఫిగర్ అండి. చూడండి, ఇది కూడా చాలా బాగుంది. అండ్ మా స్టోర్ టైమింగ్స్ వచ్చేప్పటికి 10 AM to 10 PM అండి. అండ్ 365 డేస్ అయితే ఓపెన్లో ఉంటుంది. If in case మేము క్లోజ్ చేస్తే కనుక డీపీలో కానీ వాట్సాప్ డీపీలో కానీ స్టేటస్ కింద కానీ షేర్ చేస్తాము. నెక్స్ట్ బ్రాండ్ వచ్చేప్పటికి జారా అండి. ఇందులో కూడా మనకి S to XXL sizes ఉన్నాయి, XXL sizes అవైలబుల్గా ఉన్నాయి. అండ్ కలర్స్ వచ్చేప్పటికి మనకి మోర్ దాన్ 10 ఉన్నాయండి. కాకపోతే నేను ఓన్లీ 2 or 3 pieces చూపిస్తున్నాను.
కాలర్లో నేను ఓన్లీ మీకు లిమిటెడ్ స్టాక్ మాత్రమే చూపించానండి, అది సెలెక్టెడ్ పీసెస్. మీరు స్టోర్కి వచ్చినట్టయితే మోర్ కలెక్షన్ ఎక్స్ప్లోర్ చేయొచ్చు.
ఓకే.
నెక్స్ట్ నేను మీకు జీన్స్ చూపిస్తున్నానండి, జాక్ అండ్ జోన్స్ బ్రాండ్ నుంచి. మనకి దీనికి డిఫరెంట్ ప్యాటర్న్స్ ఉన్నాయి. మా దగ్గరకు వచ్చేప్పటికి యాంకిల్, స్లిమ్, రెగ్యులర్ ఫిట్టింగ్స్తో అవైలబుల్గా ఉన్నాయి. అండ్ మీరు ఇది కూడా జాక్ అండ్ జోన్స్లో ఇంకొక వన్ ఆఫ్ the type అండి, చూసుకోవచ్చు ప్యాటర్న్ కూడా. మనకి ఇక్కడ ప్రైసింగ్ వచ్చేటప్పటికి ఇక్కడ చూసుకోవచ్చు, ప్రైసింగ్ వచ్చేటప్పటికి మోర్ దెన్ 4000 రూపీస్ అయితే ఉంది, 3999 రూపీస్ ఉందండి. కేవలం మా స్టోర్లో ఈచ్ పీస్ వచ్చేటప్పటికి ఆఫ్టర్ 365 డేస్ ఆఫర్ తర్వాత మీకు 1200కి వస్తుంది. మీరు 2 తీసుకుంటే కనుక ఈచ్ దాని మీద 10% ఆఫ్ వస్తుందండి. మా దగ్గర 30 నుంచి 38 సైజెస్ అయితే అవైలబుల్గా ఉన్నాయి జీన్స్లో కూడా. మా దగ్గర జాక్ అండ్ జోన్సే కాదండి, ఇంకా డిఫరెంట్ బ్రాండ్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. Lee Cooper, Privilege Club, Flying Machine, ఇలా డిఫరెంట్ బ్రాండ్స్ ఉన్నాయి. బఫెల్లో, ఇండిగో నేషన్. ఓన్లీ కొన్ని పీసెస్ చూపిస్తున్నాము. స్టోర్కి వచ్చినట్టయితే మీరు ఎక్కువ ఎక్స్ప్లోర్ చేయగలుగుతారు. అండ్ మా స్టోర్ టైమింగ్స్ వచ్చేప్పటికి 10 AM to 10 PM అండి. ఇది
జీన్స్‌లో మన దగ్గర టోన్ కూడా ఉంటాయండి?
టాన్ లేవండి, ఓన్లీ నార్మల్ ఉంటుంది, షేడ్స్ ఉన్నాయి.
ఓకే. ఓకే.
నెక్స్ట్ మీకు నేను ట్రౌజర్స్ కూడా చూపిస్తానండి. ఓన్లీ లిమిటెడ్ చూపిస్తున్నాను, సెలెక్టెడ్ పీసెస్ మాత్రమే. మీ స్టోర్కి వచ్చినట్లయితే ఇంకా ఎక్స్ప్లోర్ చేయగలుగుతారు. నెక్స్ట్ ట్రౌజర్స్ అండి, ఎమీర్ బ్రాండ్ నుంచి. చూడండి చాలా బాగుంది, ఫార్మల్స్కి చాలా బాగుంటుందండి. అండ్ ఇవి కూడా మనకి ఈచ్ వచ్చేటప్పటికి 1200 పడుతుంది. మీరు మోర్ దెన్ 2 are కనుక 2 కొంటే కనుక మీకు ఈచ్ వచ్చేటప్పటికి ఈచ్ దాని మీద మీకు 10% ఆఫ్ అవుతుంది. అలా కాకుండా మీరు 2 కంటే ఎక్కువ తీసుకున్నారు, లైక్ 3 తీసుకున్నా కానీ 2కి మీకు ఆఫర్ అప్లికబుల్ అవుతుంది. రిమైనింగ్ దానికి రెగ్యులర్ ప్రైస్ పడుతుందండి. అంటే మా 365 డేస్ ఆఫర్ ప్రైస్ పడుతుంది.
ఓకే. మన కాలర్ టీ షర్ట్స్ లాగా సేమ్ ఆఫర్ దీనికి కూడా అప్లికబుల్.
అవును, షర్ట్స్కి డిఫరెంట్గా ఉంటుందండి.
ఓకే.
ఓన్లీ కాలర్ నెక్, ప్యాంట్స్కి వీటికి మాత్రం సపరేట్గా ఉంటుంది ఆఫర్.
ఓకే అండి.
జారా బ్రాండ్ అండి. నెక్స్ట్ వచ్చేటప్పటికి చూడండి, ఇది కూడా చాలా బాగుంది. అండ్ మాకు సైజెస్ వచ్చేటప్పటికి 30 నుంచి 38 సైజెస్ అవైలబుల్గా ఉన్నాయి. అండ్ ఆల్ ఇండియా డెలివరీ చేస్తున్నాము, క్యాష్ ఆన్ డెలివరీ అవైలబుల్గా ఉంది, పేమెంట్ మెథడ్స్ అవైలబుల్గా ఉన్నాయి. అండ్ మీకు ఈఎంఐ ఆప్షన్ కూడా ఎనేబుల్ చేసామండి మేము.
క్రెడిట్ కార్డ్ పేమెంట్ ఆప్షన్ ఉందా అండి మన దగ్గర?
ఆల్ పేమెంట్స్ అవైలబుల్గా ఉన్నాయండి.
ఓకే.
స్టోర్ని విజిట్ చేయండి, కలెక్షన్ ఎక్కువ ఎక్కువ ఎక్స్ప్లోర్ చేయడానికి ట్రై చేయండి. నెక్స్ట్ మీకు నేను చీనోస్ చూపిస్తున్నానండి. ట్రోజర్స్లో కూడా మనకి డిఫరెంట్ బ్రాండ్స్ ఉన్నాయి, కొన్ని చూపించాను. ఇప్పుడు నెక్స్ట్ చీనోస్లో కూడా కొన్నే చూపిస్తున్నాను. సూపర్ డ్రై బ్రాండ్ నుంచి మనకి సైజెస్ వచ్చేటప్పటికి 30 to 38 sizes అవైలబుల్గా ఉన్నాయి. అండ్ మేము స్టోర్ టైమింగ్స్ వచ్చేప్పటికి 10 AM to 10 PM. నేను మళ్ళీ మళ్ళీ రిపీట్ చేస్తున్నానండి, ఈ ఆఫర్స్ ఓన్లీ ఆగస్ట్ 15th వరకే అవైలబుల్గా ఉంటాయి. ఆగస్ట్ 16th నుంచి వేరే ఆఫర్స్ ఉంటాయండి. మీరు ఈ ఆఫర్స్ కావాలన్నా కానీ మళ్ళీ మేము ఇంప్లిమెంట్ చేయడానికి కుదరదు. నెక్స్ట్ వచ్చేప్పటికి సీకే అండి. సీకే బ్రాండ్ నుంచి చూడండి, చాలా బాగుంది చీనో.
ఇందులో కూడా మనకి 30 నుంచి 38 సైజెస్ అవైలబుల్గా ఉన్నాయి. అండ్ ఆల్ ఇండియా డెలివరీ చేస్తున్నాము. షిప్పింగ్ ఛార్జెస్ మీరే భరించాల్సి ఉంటుంది. అండ్ మా స్టోర్ వచ్చేటప్పటికి Kondapur Hyderabad లొకేషన్లో లొకేట్ అయింది. అండ్ మీకు ఎగ్జాక్ట్ లొకేషన్ కావాలి అంటే కనుక మా BRAND BEAST Store WhatsApp నెంబర్కి పింగ్ చేయండి. మేము మీకు లొకేషన్ కూడా షేర్ చేస్తాము విత్ ఆల్ డీటెయిల్స్. మీకు అందులో క్యాట్లాగ్ కూడా ఉంటుందండి. క్యాట్లాగ్ కూడా మీరు ఎక్స్ప్లోర్ చేయొచ్చు. నెక్స్ట్ మీకు చీనోస్లోనే నేను యూఎస్ పోలో చూపిస్తున్నానండి. చూడండి, ఇది కూడా చాలా బాగుంది. సైజెస్ 30 నుంచి 38 సైజెస్ అవైలబుల్గా ఉన్నాయి. ఈ బ్రాండ్లో కూడా మనం ఆల్ ఇండియా డెలివరీ చేస్తున్నాము. క్యాష్ ఆన్ డెలివరీ ఉంది, కాకపోతే మీరే షిప్పింగ్ ఛార్జెస్ భరించాల్సి ఉంటుంది. అండ్ మా స్టోర్ వచ్చేప్పటికి Kondapur Hyderabad లో లొకేట్ అయింది. అండ్ ఇంకొకసారి చెప్తున్నానండి, మా స్టోర్ నేమ్ వచ్చి brand beast men's clothing store. And every 365 days offers ఉంటాయి. అప్ టు 40 to 80% వరకు ఆఫర్స్ అయితే అప్లికబుల్ ఉంటుందండి ఎవ్రీడే 365 days. And August 15th తర్వాత కూడా ఏదో ఒక కొత్త ఆఫర్ అయితే రన్ అవుతుంది. ఇప్పుడు నెక్స్ట్ మీకు నేను చూపిస్తున్నది కార్గోస్ అండి, జారా బ్రాండ్ నుంచి. ఇవి కూడా 30 నుంచి 38 సైజెస్ అవైలబుల్గా ఉన్నాయి. ఇవి కూడా మీకు ఏవైనా సరే ప్యాంట్స్ వచ్చేప్పటికి 1 or each piece వచ్చేప్పటికి 1200 పడుతుంది. మీరు 2 కంటే ఎక్కువ 2 తీసుకుంటే మాత్రమే 10% ఆఫ్ వస్తుంది ఈచ్ పీస్ మీద. అలా కాకుండా 3 తీసుకుంటే 2కి ఆఫర్ ప్రైస్ అప్లికబుల్ అవుతుంది, ఒకదానికి రెగ్యులర్ ప్రైస్ పడిపోతుందండి.
Okay.
And next G star రా అండి, కార్గో జోగర్ అండి. చూసుకోవచ్చు, కింద రిబ్ వచ్చింది. ఇవి
దీంట్లో కూడా మనకు సైజెస్ ఉంటాయండి?
30 నుంచి 38 సైజెస్ అవైలబుల్గా ఉన్నాయండి. నెక్స్ట్ డెనిమ్ షార్ట్ అండి, చూసుకోవచ్చు. లెవీ బ్రాండ్ నుంచి అండి.
ఓకే.
ఇవి కూడా మనకి 30 నుంచి 38 సైజెస్ అవైలబుల్గా ఉన్నాయి. టామీ హిల్ఫిగర్ షార్ట్ 30 నుంచి 38 సైజెస్ అవైలబుల్గా ఉన్నాయి. అండ్ ఆఫర్స్ వచ్చేటప్పటికి షార్ట్స్ ఏవైనా సరే మీకు ఈచ్ పీస్ వచ్చేటప్పటికి 1200 పడుతుందండి. ఇండిపెండెన్స్ సేల్ తర్వాత మీకు 2 పీసెస్ తీసుకుంటే ఈచ్ పీస్ మీద 10% ఆఫ్ వస్తుంది. నేను ఇందాక మీకు జీ స్టార్ రా చూపించాను కదండి శాంపిల్ పీస్, అది మాత్రం ఒకటి 1800 పడుతుంది. మీరు 2 పీసెస్ తీసుకుంటే కనుక ఈచ్ పీస్ మీద 10% ఆఫ్ వస్తుందండి. అండ్ మా స్టోర్ టైమింగ్స్ వచ్చేప్పటికి 10 AM to 10 PM. And ఈ ఆఫర్స్ వచ్చేప్పటికి ఈ వీడియో పబ్లిష్ చేసిన దగ్గర నుంచి ఆగస్ట్ 15th day వరకు మాత్రమే అవైలబుల్గా ఉంటుంది. ఇవి కాకుండా మా దగ్గర బాక్స్ పీసెస్ కూడా అవైలబుల్గా ఉన్నాయండి. నేను శాంపిల్గా ఒక పీస్ చూపిస్తున్నాను. ఇందులో మనకి డిఫరెంట్ బ్రాండ్స్ ఉన్నాయి. బర్బరీ ఉంది, డియోర్ ఉంది, బెల్మన్ ప్యారిస్ ఉంది, ఎల్వి ఉంది, ఇంకా చాలా బ్రాండ్స్ ఉన్నాయండి. మోర్ దెన్ 8 బ్రాండ్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. డిఫరెంట్ కలర్స్లో అవైలబుల్గా ఉన్నాయి. ఇవి కాకుండా స్వెట్ షర్ట్స్ ఉన్నాయి, జాకెట్స్ ఉన్నాయి, హుడ్డీస్ కూడా అవైలబుల్గా ఉన్నాయండి. మీరు స్టోర్కి విజిట్ చేసినట్లయితే కలెక్షన్ ఎక్స్ప్లోర్ చేయగలుగుతారు. అండ్ మాకు బ్రాండ్ స్టోర్ కేవలం Kondapur Hyderabad లొకేషన్లో మాత్రమే లొకేట్ అయి ఉంది. ఇంకెక్కడ వేరే బ్రాంచెస్ కూడా అవైలబుల్గా లేవండి. Thank you.